యోధురాలు chakaliilamma గారి యొక్క ఆమె చేసినటువంటి మొత్తం పోరాట ఘట్టాన్ని ప్రజలందరికీ, ప్రభుత్వానికి, ప్రజాప్రతినిధులకు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్వయంగా హాజరై ఉప ముఖ్యమంత్రి గారు మంత్రివర్గం సమక్షంలో మేడం ప్రొఫెసర్, అదేవిధంగా సాంస్కృతిక శాఖ మన నాట్య మండలి చైర్మన్ గారు అలేఖ్య పూజ గారు, మేడం గారు చేసినటువంటి నృత్య రూపకం నిజంగా అద్భుతం. ఇది మొత్తం ప్రపంచంలో, ఈ రాష్ట్రంలో మరొక్కసారి నేటి తరానికి, నేటి యువతకు కళ్ళకు కట్టినట్టు చూపించినటువంటి అమ్మగారికి మా అందరి తరపున, రజక సంఘాల తరపున మేము ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా వారు చేసినటువంటి ఈ కార్యక్రమం ద్వారా ఇవాళ రజకులకు సంబంధించి కానీ లేదా ఐలమ్మ గారికి సంబంధించి గొప్ప గుర్తింపు వచ్చింది. కోటి ఉమెన్ యూనివర్సిటీకి ఐలమ్మ గారి పేరును పెట్టడం, అదేవిధంగా ఆ కుటుంబ సభ్యుల నుంచి ఉమెన్ కమిషన్ మెంబర్గా ఇవ్వడం అని చెప్పి కూడా మేము ఇలా రజక సంఘాల తరపు నుంచి ప్రభుత్వానికి ప్రత్యేకత ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యమంత్రి గారికి రాష్ట్ర ప్రభుత్వం అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఆ రకంగా మేడం గారు ఇచ్చినటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని మేము అందరం కూడా దిగ్విజయం చేశాం, అందరం కూడా హాజరయ్యాం. ఆ రకంగా వారికి మరొక్కసారి మా సంఘాల తరపు నుంచి అభినందనలు తెలియజేసుకుంటున్నాం.
జోహార్.